నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. సముద్రమున లేచెడి ప్రచండమగు నీటి తరంగములను ఉప్పుచే ఏర్పడిన కట్ట అడ్డగించజాలని రీతిని నాలోనే అంతరమున లయమును పొందిడి ఈ కర్మలన్నీయు నా ఎడ బంధకర్ముల కాజాలవు. క్షుద్రమగు ధూమకణ సమూహము వాయువును అడ్డగించగలుగు నెడల, లేదా సూర్యుని ప్రకాశమండలమునందు కాలిమ ప్రవేశించగలుగు నెడల ఈ కర్మలు కూడా నన్ను బంధించగలుగును. వర్షధారల వలన పర్వతమునందు రంధ్రములు పడిన రీతిని ప్రకృతి చేయు కర్మలు నన్ను బంధింపజాలవు. వాస్తవముగా చూచినచో నామరూపాది వికారములను కలిగించుచున్న ఈ ప్రకృతికి నేనే ఆధారుడనై ఉన్నాను. కాని నేను ఎల్లప్పుడూ ఉదాసీనుడగను తటస్థుడగను ఉందును. కావున నేను ఏ పనిని చేయుటయూ లేదు, చేయించుటయూ లేదు. ఏదైనా ఇంటి యందు దీపము వెలిగించి పెట్టినప్పుడు ఆ దీపము ఎవరి వలనను ఏ పనిని చేయించుటయూ లేదు, లేదా ఏ పనిని చేయకుండా ఎవరిని అడ్డగించుటయూ లేదు. అంతేకాక అది ఎవరు ఏ పని చేయుచున్నారో చూచుటలేదు కూడాను. ఆ ఇంటి యందు దీపము కేవలము తటస్థముగా ఉండి ఉన్నప్పటికీ ఇంటి యందుండెడి వారు చేసెడి పనులకు అనగా క్రియలకు కారణమైనటుల నేను భూతకోటి యందున్నప్పటికీ భూతకోటి చేయు కర్మలతో నాకు ఏ విధమగు సంబంధమునూ ఉండదు. మయాధ్యక్షేణ ప్రకృతిః సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. సుభద్రానాథుడవగువో అర్జున, ఈ ఒకే విషయమును నేను మాటి మాటికి భిన్న భిన్న రీతులుగా ఎంత దూరము చెప్పను? ప్రజలు చేసెడి పనులకు సూర్యుడు నిమిత్తమాత్రుడైనటుల నేను కూడా జగదుత్పత్తికి తటస్థ రూపమున నిమిత్తమాత్రుడనే అగుదును. దీనికి గల కారణము నేను ధరించెడి మూల ప్రకృతి వలన ఈ చరాచర విశ్వోత్పత్తి జరుగుటయే. ఈ దృష్టితో యోచించినప్పుడు నేనే ఈ విశ్వోత్పత్తికి కారణుడను. ఇప్పుడు నీవీ దివ్యజ్ఞాన ప్రకాశమున ఈ ఐశ్వర్య యోగ తత్వమును చూడుము. అదేదనా ఈ భూతకోటి నాయందున్నది, కానీ నేను భూతకోటి యందు లేను, లేదా ఈ భూతకోటి కూడా నా యందు లేదు, మరియు నేను కూడా ఈ భూతకోటి యందు లేను.
సోదర అర్జున, నీవీ ముఖ్య విషయమును ఎన్నడూనూ మరువవద్దు. ఈ గూఢ జ్ఞానమే నా సారము మరియు సర్వస్వమై ఉన్నది. నేడు నీకీ విషయమును స్పష్టముగా విపులీకరించి చెప్పుచున్నాను. నీవిప్పుడు ఇటునటు తిరుగుచున్న ఇంద్రియ ద్వారములను మూసివేసి మనస్సునందు ఆత్మచింతన మనర్చుచు ఈ రహస్య మాధుర్యమును గ్రోలుము. ఓ అర్జున, ఈ రహస్యము తెలియనంత వరకు పొట్టునందు బియ్యపు గింజ ఉన్నట్టులా తెలియని రీతిని ఈ నామరూపాత్మక జగత్తు యొక్క మాలిన్యమునందు నా యథార్థ రూపము సరిగా బోధపడదు. సాధారణముగా తర్కమార్గము వలన మాత్రమే రహస్యము బోధపడునట్లా కనిపించును. కాని వాస్తవమునకు అనుభూతి లేని ఈ రహస్యమును గురించిన జ్ఞానము కూడా వ్యర్థమై ఉన్నది. ఏలనన ఎండమావి యొక్క ఆర్ద్రత వలన ఎన్నడునూ భూమి తడిసి మెత్తబడజాలదు. నీటిలో వలవేసినప్పుడు చంద్రుని ప్రతిబింబము ఆ వలలోనికి వచ్చి చిక్కుపడిపోయినట్ల కనిపించును. కాని ఆ వలను నీటి నుండి బయటకు తీసి ఒడ్డున పెట్టినప్పుడు అందు చిక్కబడిన చంద్రుడు ఎచ్చటకు పోవును? ఈ విధముగానే లోకులు వ్యర్థమగు వాచాలతచే
అనుభవపు కనులయందు దుమ్ము చల్లుదురు.
అనుభవము లేకపోయినప్పటికీ మాకు అనుభవమైనది అని వాగుచుందురు. యథార్థ బోధాసమయము వచ్చినప్పుడు వారి ఈ అనుభవమునకు తావెచ్చటను ఉండదు. అవజానంతి మాం మూఢాః మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతః మమ భూతమహేశ్వరం. నీకు నిజముగా సంసార భయము బోధపడి వాస్తవముగా నా ఎడ నీకు నిజమగు అనురాగము కలిగినచో నీవీ తత్వ విచారణను చక్కగాను ప్రయత్నపూర్వకముగాను జ్ఞప్తియందుంచుకొనవలెను. కామెర్ల వ్యాధి వచ్చిన వానికి స్వచ్ఛమగు వెన్నెల కూడా పసుపు వన్నెగా కనిపించు రీతిని నా నిర్మల రూపము కూడా దోషవంతముగా కనిపించును. లేదా జ్వరము వలన నోటి రుచి మారిన వారికి పాలు కూడా చేదుగా ఉండు రీతిని నేను మనుష్యుడిగా ఉండకున్నను మానవులు నన్ను మనుష్యునిగానే భావించిరి. కావుననే ఓ అర్జున, ఈ రహస్య జ్ఞానమును మరువబోకుమని నీకు మాటి మాటికి చెప్పుచున్నాను. ఈ రహస్య జ్ఞానము లేని స్థూల దృష్టి నిష్ప్రయోజనము. స్థూల దృష్టితో నన్ను చూచుట చూచుటే కాదు. ఏలనన స్వప్నమున ఎవడైనా అసత్యముగా అమృతము తాగుచో అతడెన్నటికిని అమరుడు కాజాలడు.
సాధారణముగా ప్రజలు నన్ను బాహ్య దృష్టితోనే చూచెదరు మరియు బాహ్య రూపమును మాత్రమే నన్ను ఎరుంగుదురు. కాని నీటియందు పడిన నక్షత్ర ప్రతిబింబమును రత్నముగా భావించి దానిని గైకొనవలెనను తలంపుతో మోసుకుపోయి నాశమునందు హంసవలే ఈ బాహ్య జ్ఞానము కూడా యథార్థ జ్ఞానమును పొందుటలో హానికరమే అయి ఉన్నది. ఎండమావిని గంగగా తలంచి దాని వద్దకు పోయినందువలన మనకేమి లభించగలదు? కలువ మొక్కను కల్పవృక్షముగా భావించి చేత పెట్టుకొనుటచే లాభమేమి కలుగును? కాలసర్పమును రెండు పేటలు గల నీలమణి హారముగా భావించి చేత పట్టుకొనుచో, లేదా తెల్లరాతినే రత్నముగా భావించి ఏరుకొనుచో, లేదా మండుచున్న చండ్రకట్టల నిప్పురవ్వలను గుప్త భండారము లభించినదని జోలిలో వేసుకుని నెడల, లేదా సింహము నూతియందు తన నీడను చూసి ఆ నీడను మరొక సింహముగా భావించి దూకునెడల దీని పరిణామమే అగును. ఇదే విధముగా పరమాత్ముడనగు నేను నిజముగా సాకారుడనై ప్రపంచమున అవతరింతునని దృఢ నిశ్చయము కలవారై ఈ సాంసారిక ప్రపంచమున లీనమగు వారు నీటియందు పడిడి ప్రతిబింబమునే చంద్రునిగా భావించి దానిని గైకొనిన వారిని భావించవలెను. భ్రమతో కూడియున్న ఇట్టి బుద్ధి నిర్ణయము కేవలము వ్యర్థమైనదే. గంజిని త్రాగి దాని నుంచి అమృతగుణమును ఆశించినట్టులా ఈ నశ్వరమగు నామరూపాత్మక స్థూల రూపమును మనస్సునందు పూర్తిగా విశ్వసించి దానియందే నా శాశ్వత స్వరూపమును చూచుట కూడా వ్యర్థమైనదేనని తెలుసుకునుము. ఈ విధమైన ప్రయత్నము వలన నేనెటుల కనిపించెదను? తూర్పు దిక్కుకు పోయేడి మార్గమున పోయి ఎవడైనా పడమటి సముద్రపు ఆవలి ఒడ్డును చేరగలడా? లేదా ఓ అర్జున, పొల్లును ఎంత దంచినప్పటికీ దాని నుండి బియ్యపు గింజ లభించగలదా? ఇదే రీతిని కేవలము వికారముచే ఏర్పడిన ఈ స్థూల జగదాకారమును తెలుసుకొనినంత మాత్రమున నా కేవల నిరాకార నిర్గుణ స్వరూపమును తెలుసుకొననగునా? ఫేనమును త్రాగుటచే నీటిని త్రాగినందువలన కలిగడి ఫలితము కలుగునా? ఇదే విధముగా ప్రజలు తమ మనస్సున మోహము జనించుటచే భ్రమనొందిన వారై ఈ జగత్తే పరమాత్మనగు నేనుగా భావించెదరు. ఇట్టి స్థితిలో ఇచ్చట కలిగిడి జనన మరణములు ఆదిగా గల కర్మలు నాయందు కూడా ప్రయుక్తమగునని విశ్వసింతురు.
ఈ రీతిని నామరహితుడునగు నాకు నామమును, క్రియాహీనుడునగు నాకు కర్మను, మరియు విదేహుడునగు నాపై దేహధర్మమును ఆరోపించుచున్నారు. నేను నిరాకారుడనై ఉన్నప్పటికీ నాకు ఆకారము కలదని ఆరోపింతురు. ఉపాధిహీనుడునగు నాపై ఉపచార విధిని ఆరోపింతురు.
నిష్క్రియుడనై ఉన్నప్పటికీ
కర్మలు చేయుచున్నానని, వర్ణహీనుడనై ఉన్నప్పటికీ కూడా వర్ణము కలదని, నిర్గుణుడనైనప్పటికీ గుణవంతుడనని, చేతులు పాదములు లేకున్నప్పటికీ చేతులు పాదములు మొదలైనవి కలవని, అపరిమితుడనైనప్పటికీ పరిమాణము కలదని, మరియు సర్వవ్యాపిని అయినప్పటికీ స్థాన విశేషము కలదని ఆరోపణ చేతురు. నిద్రయందున్న మనుష్యుడు స్వప్నంన తన శయ్యపైననే అరణ్యమును చూచు రీతిని అట్టివారు శ్రవణహీనుడునగు నాకు శ్రవణములు కలవని భావింతురు. నాకు నేత్రములు, గోత్రము, రూపము, ఆకారము, ఇచ్ఛా, తృప్తి, వస్త్రము, భూషణములు మరియు కారణము మొదలగునవి ఏవీ లేకున్నప్పటికీ ఇవన్నీ నాకు కలవని అట్టివారు భావింతురు. నేను స్వయం సిద్ధుడనైనప్పటికీ వారు నా విగ్రహములను నిర్మింతురు. నేను స్వయంభువునైనప్పటికీ నాకు ప్రాణప్రతిష్ఠ చేతురు. నేను ఎల్లప్పుడూ అంతటను అఖండ రూపమును వ్యాపించి ఉన్నప్పటికీ వారు నా ఆవాహన విసర్జనములను ఉనర్తురు. నేను ఎల్లప్పుడూ స్వయం సిద్ధుడనై ఉన్నప్పటికీ వారు తమ బుద్ధిచే నా అవికృత ఏకరూపమునకు బాల్య యవ్వన వార్ధక్యములతో సంబంధము కలుగచేతురు. నేను ద్వైతహీనుడనైనప్పటికీ నా యందు వారు ద్వైతభావమును ఆరోపింతురు. నేను
నిష్క్రియుడనై ఉన్నప్పటికీ
నాపై క్రియారోపణ చేతురు. మరియు నేను అభోక్తనైనప్పటికీ నేను భోగములను అనుభవించుచుందునని వారు భావింతురు. నాకు ఏ కులగోత్రములను లేకున్నప్పటికీ వారు నా కులమును గురించి వర్ణింతురు. నేను అవినాశిని అయినప్పటికీ నా మృత్యుకల్పన మొనర్చి వారు దుఃఖింతురు. నేను అందరి యందునూ నిండి ఉన్నప్పటికీ నన్ను గురించి శత్రుమిత్రాది భావములు కలవాడనని తలంతురు. నేను ఆత్మానందమునకు ప్రత్యక్ష నిలయమై ఉన్నప్పటికీ వారు నేను వివిధ సుఖములను వాంఛించుచుందునని భావింతురు. నేను అంతటను వ్యాపించి ఉన్నప్పటికీ వారు నన్ను ఏకదేశీయునిగా చెప్పుదురు. అంతేకాక నేను ఫలానా చోటున ఉందునని కూడా అంగీకరిత్తురు. నేను సమస్త చరాచరములకు ఆత్మనై ఉన్నప్పటికీ నేను ఒక పక్షము వహించి రెండవ పక్షం వారిని కోపించి చంపుదునని వారు నన్ను గురించి తలంచుచుందురు.
మానవ ధర్మములనన్నింటినీ వారు నాకు కలవని ఆరోపింతురు. ఈ రీతిని వారి జ్ఞానరూపము పూర్తిగా సత్యదూరమై ఉన్నది. వారు తమ ముందు ఏదైనా విగ్రహమును చూచుచూ దానిని దేవత అందురు. ఆ విగ్రహము విరిగిపోయినచో ఇది దేవత కాదని ఆవల పారవైతురు. వారు నేను సాకార మనుష్యుడనని పెక్కు భంగుల తలంతురు. వారి ఈ విపరీత జ్ఞానమే సత్యమగు జ్ఞానమును అంధకారమందు ఉంచుచున్నది. మరియు సత్యమైన జ్ఞానము వారి దృష్టిలోనికి వచ్చుటలేదు.